మల్లన్న ఒక మాట అంటే బీఆర్ఎస్లో ఉన్న ఏ కార్యకర్త కూడా స్పందించలేదు, ఆమెకి సపోర్టుగా లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఆమె వేరుకుంపటి పెడితే, తండ్రిని అన్నను కేసీఆర్ను కేటీఆర్ను కాదని కొత్త పార్టీ పెడితే బీఆర్ఎస్లో చీలిక వచ్చేటువంటి సాధ్యమేనా?
నేను అందుకనే చెప్తా ఉన్నా, తన పార్టీ పెడుతుందా, తను ఎంతవరకు నిలబడుతుంది, ఆ రోజున్న తన సిచ్యువేషన్ ఏంది, ఆమె ఎట్లాంటి స్టాండ్ తీసుకుంటుంది అన్నదాన్ని బట్టి ఎవరెవరు పోతారు, ఎవరెవరు జాయిన్ అవుతారని దాని నిమిషంలో తెలుస్తుంది. రాజకీయాల లోపల ఇప్పుడు అక్కడ నాకు అవకాశం లేదు, టీఆర్ఎస్లో టికెట్ వస్తలేదు అనుకున్న వాళ్ళందరూ కవిత దగ్గరకో కాంగ్రెస్కో ఎటో దిక్కు పోవాల్సిందే కదా, పోరా.
పోయే ఛాన్స్ ఉండొచ్చు.
అందుకనే ఓపిక ఉండురు అంటున్నా. టీఆర్ఎస్లో ఒక్కొక్క నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు నలుగురు అని వాళ్ళే పోటీ పెట్టి పెంచిండ్రు. రేపు వీళ్ళందరూ ఎడుకోవాలి. అందుకని మీరు ఓపిక ఉండుర్రు అంటున్నా. కొన్ని ప్రశ్నల కాలమే సమాధానం చెప్తుంది.
కానీ ఈ ప్రశ్నకు మాత్రం మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి, దాటవేయకూడదు అని అనుకుంటున్నాను సార్. ఎందుకంటే బీఆర్ఎస్లో చాలా ముఖ్య నేతలు కవితను గైడ్ చేస్తుంది, చెడగొట్టింది రేవంత్ రెడ్డే అని చెప్పి బలంగా నమ్ముతున్నారు. కొన్ని ఆధారాలు కూడా వాళ్ళ దగ్గర ఉన్నట్లుగా ఉన్నాయి. సార్, మీకున్నటువంటి విస్తృతమైనటువంటి సంబంధాల ద్వారా, రాజకీయ అవగాహన ద్వారా చెప్పండి. congress
ఇప్పుడు కేటీఆర్ గారు, హరీష్ గారు, కవిత, రేవంత్ రెడ్డి, రఘునందన్ రావు, ఇట్లా మేమంతా దాదాపు రాజకీయాల్లో కొద్ది రోజుల పాటు కలిసి ఒకే పార్టీలో పనిచేసినాము. ఇప్పుడు కూడా సమాజంలో ఎక్కడైనా కనబడితే బాగున్నారంటే బాగున్నారని పలకరించుకునేటువంటి సంస్కారం ఉన్నోళ్ళం. ఓకేనా అన్న? దానికి నేను చెప్తే మీరు చెడిపోయారనో, మీరు చెప్తే మీ పక్కన ఉన్న వాళ్ళు చెడిపోయారని అనుకోవడం తప్పు. ఎవరికి ఉండే ఆలోచన వాళ్ళకు ఉంటుంది, ఎవరికి ఉండే స్కోప్ ఏందనేది వాళ్ళకి పబ్లిక్లో కనబడుతుంటుంది. నీ భవిష్యత్తు నీకు కనబడుతుంటుంది, నువ్వు బయటికి చెప్పకపోయినా నీ భవిష్యత్తు నీకు కనబడుతుంటుంది. అందుకని తొందరపడాల్సిన అవసరం లేదు. రేవంత్ చెడగొడితే చెడిపోయేంత అమాయకురాలు కాదు Kavitha. Kavitha has her own identity.
ఆ ఓన్ ఐడెంటిటీని ఇంకా బిల్డప్ చేసుకోమని bjp కూడా ఎగదోసింది అనేటువంటిది ఇంకొక సీరియస్ కామెంట్.
అలా ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి రావాలని కోరుకుంటున్నాం. మేము ఇంకొకళ్ళు ఎందుకు ఎగదొస్తామన్నా, మా పార్టీని మేము బలోపేతం చేసుకుంటాం, మేము గట్టిగా అవుతాం, మేము అధికారంలోకి రావాలని కోరుకుంటాం తప్ప ఇంకొకటి ఉండదు. అమిత్ షా గారు ఆల్ ఇండియా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మాకు ఒక మాట చెప్పిండ్రు, దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఒక సందర్భం వచ్చినప్పుడు ఒక దిక్కు నిలబడతాయి, భారతీయ జనతా పార్టీ ఒకటే ఒక దిక్కు నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి బూత్ అధ్యక్షులను ఉద్దేశించి మాట్లాడుతూ చెప్పిన మాట ఇది. మరి ఆల్ ఇండియా bjp అధ్యక్షుడు ఉన్నప్పుడు దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఒక దిక్కై భారతీయ జనతా పార్టీ ఒకటే ఒక దిక్కు నిలబడి కొట్లాడాల్సి వచ్చినప్పుడు నీ బూత్లో 100 ఓట్లుంటే నీ లక్ష్యం 51 కోట్లు, నువ్వు 51 తెచ్చుకో, మిగతా అన్ని పార్టీలకు 49 వదిలేసేయి, you are the winner అంతే.
Okay,
నీ లక్ష్యం అదే ఉండాలని చెప్పిండు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి బూత్ అధ్యక్షుని లక్ష్యం గిదే. దేశంలో ఉన్న అన్ని పార్టీలు ఒక దిక్కు, మనం ఒకలం ఒక దిక్కు ఉంటాం. ఈ రోజు వస్తుంది ఈ దేశంలో, ఆ రోజుకు మీరు ప్రిపేర్డ్గా ఉండాలని చెప్పి చెప్పారు అమిత్ షా గారు. అది వారి ముందు చూపు.
రైట్.